హలో అండి, నమస్తే, welcome back to my channel. ఇప్పుడైతే దసరా ఫెస్టివల్ అయితే వస్తుంది కదా, దసరా దివాళీ. మనకైతే షాపింగ్ మాల్లో కన్నా ఇంకా online లో అయితే చాలా ఆఫర్స్ అయితే నడుస్తున్నాయి కదా. ఈ డ్రెస్ అయితే నేను ఎన్నో రోజుల నుంచి అయితే విష్ లిస్ట్లో పెట్టుకున్నాను. సో ఇప్పుడైతే నాకు ఆఫర్లో దీని కాస్ట్ అయితే తగ్గింది అన్నట్టు ఇంకా ఇప్పుడైతే తీసుకున్నానండి. మనకు దసరా ఆఫర్స్ అయితే ఉంటాయిగా online లో. ఇదైతే మనకు టాప్ అండి. టాప్ వచ్చేసి గోల్డ్ కలర్లో ఉంది. ఓన్లీ ప్లెయిన్ గోల్డ్ కాకుండా మనకు అక్కడక్కడ మీకు షైనింగ్ అయితే కనిపిస్తుందిగా, అలా వర్క్ లాగా అయితే వచ్చిందండి. చాలా బాగుంది. మనకు వీడియోలో చూస్తే ఇలా అనిపిస్తుంది కానీ ఇంకా రియల్గా అయితే చాలా ఎక్సలెంట్ అయితే ఉంది. లోపల లైనింగ్ వచ్చేసి పాలిస్టర్ లైనింగ్ అయితే వచ్చింది. దీనికి కాంబినేషన్ వచ్చేసి ప్యాంట్ అండ్ టాప్ వచ్చేసి బ్రింజల్ కలర్, చాలా మంచి కాంబినేషన్. అసలు దీని కాస్ట్ మొత్తం దుపట్టాకే పెట్టొచ్చండి, అలా ఉంది దుపట్టా అయితే. ప్యాంట్ వచ్చేసి మనకి ఇలా కాంట్రాస్ట్ అంటే బ్రింజల్ కలర్లో వచ్చిందండి. మనకు మ్యాక్సిమం Amazon డ్రెస్ సెట్స్ అన్నిటికైతే పాకెట్ ఉంటుంది కదా, సో దీనికి కూడా ఉందన్నమాట. కలర్ కాంబినేషన్ అయితే అదిరిపోయింది. క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది. ఇంకా దుపట్టా విషయానికి వస్తే అసలు ఎంత గ్రాండ్గా ఉందో. చాలా పెద్ద పెద్ద దుపట్టాలు వేసుకునే వాళ్ళు కూడా ఉంటారు కదా, అలాంటి వారికి ఇప్పుడు నేను చూపించే డ్రెస్సులన్నీ బాగా యూజ్ అవుతాయి. కొన్ని డ్రెస్సెస్ ఎలా ఉంటాయంటే డ్రెస్సులు బాగుంటాయి కానీ దుపట్టా చిన్నగా ఉంటుంది, మనం మళ్ళీ సపరేట్ దుపట్టా కొనాల్సి వస్తుంది. ఇప్పుడు నేను చూపించే డ్రెస్సెస్ అయితే అన్నిటికైతే దుపట్టా చాలా పెద్దగా ఉంది. చూస్తున్నారుగా, ఇలా బ్రింజల్ కలర్ పైన మనకు గోల్డ్ కలర్ జెర్రీ అయితే వచ్చిందండి. చాలా అంటే చాలా బాగుంది దుపట్టా, చాలా గ్రాండ్ లుక్ అయితే ఉంటుంది. మనకు దుపట్టాకు లాస్ట్లో అయితే టాజిల్స్ కూడా వచ్చాయి, చూస్తున్నారుగా, చాలా బాగుంది.
ఈ డ్రెస్ అయితే సిక్స్ నైంటీ నైన్ రూపీస్కి అయితే వచ్చింది. ఇంకా నా ఫేవరెట్ అనుకోవాలి ఈరోజు డ్రెస్సులలో ఇదైతే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇదైతే one type of cotton dress లాగా ఉందండి. మామూలుగా పెద్దవాళ్ళు వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఇందులో మల్టిపుల్ కలర్స్ అయితే వచ్చాయి ఈ డ్రెస్కి. మామూలుగా మనం ఇదైతే ప్రింట్ అనుకుంటాం ఈ టాప్కి వచ్చింది, కానీ ఇది ప్రింట్ కాదండి, ఇది క్లాతే అలా ఉంది. మనం రఫ్ అండ్ టఫ్ కూడా యూస్ చేయొచ్చు, చాలా సాఫ్ట్గా ఉంది. హ్యాండ్స్ అయితే ఎల్బో హ్యాండ్స్ అండి. నెక్ వచ్చేసి రౌండ్ నెక్. మనకు టాప్ అయితే కింది వరకు ఉంటుందండి, హైట్ ఉన్న వారికి కూడా సరిపోతుంది. నేనైతే ఎం సైజ్ అయితే బుక్ చేసుకున్నాను. చాలా స్మూత్గా ఉంది, అసలు సమ్మర్లో వేసుకోవాలి ఇంకా బాగుంటుంది. ఈ డ్రెస్కి అయితే లైనింగ్ అయితే రాలేదండి, అలానే ట్రాన్స్పరెంట్ అయితే ఏమీ లేదు, బాగానే ఉంది. వేసుకుంటే ఏం కనిపించడం అలాంటిది అయితే ఏమి ఉండదు, చాలా స్మూత్గా ఉందన్నమాట. దీనికి పైజామా వచ్చేసి మనకు ఇలా pink and red mixed colour లాగా అయితే ఉంది. ఈ డ్రెస్కి కూడా పాకెట్ అయితే వచ్చింది.
ప్యాంటు కూడా చాలా స్మూత్గా ఉందండి. మనకు ప్లాజో టైప్ అయితే వచ్చింది ప్యాంటు. మరి ప్లాజో లాగా మరి అంత లూజ్ ఏముండదు, చాలా సింపుల్గా ఉంది ప్యాంటు కూడా. ఇంకా దుపట్టా విషయానికి వస్తే దుపట్టా కూడా చాలా పెద్దగా ఉంది. మొత్తం ఇలా దుపట్టా మొత్తం ఇలాగే ఉంటుంది, మల్టీ కలర్తో అయితే ఉంటుంది. చాలా స్మూత్గా ఉంటుంది దుపట్టా కూడా. అలా అని ఇది ప్యూర్ కాటన్ అయితే కాదు దుపట్టా, ఇందులో కొంచెం సిల్క్ కూడా మిక్స్ అయిందని అయితే అనిపిస్తుంది. కానీ మనకు చాలా సాఫ్ట్గా ఉంది. మన కాటన్ దుపట్టాలు ఎలా అయితే ఉంటుందో అలా ఉందన్నమాట. వెడ్త్ పొడవు రెండు కూడా చాలా పెద్దగా ఉన్నాయి. మీకైతే వీడియోలోనే తెలుస్తుందిగా సైజ్ అయితే దుపట్టాది. ఇంకా ఈ డ్రెస్ సెట్ వచ్చేసి నాకైతే సిక్స్ ఫిఫ్టీ రూపీస్కి అయితే వచ్చిందండి. చాలా బాగుంది. ఇన్ని డేస్ అయితే పర్పుల్ కలర్ ట్రెండింగ్లో ఉండిండే కదా, ఇప్పుడైతే మళ్ళీ ఆరెంజ్ కలర్ ట్రెండింగ్లోకి వచ్చిందనమాట. నేనైతే ఒకటి ఆరెంజ్ కలర్ శారీ కూడా తీసుకున్నాను, చాలా బాగుంది. ఇప్పుడైతే ఆరెంజ్ కలర్ డ్రెస్ సెట్ అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి త్రీ పీస్ కుర్తా సెట్. చూస్తున్నారుగా, మనకు నెక్ దగ్గర అయితే ఇలా వర్క్ అయితే వచ్చి ఉంటుంది. హ్యాండ్స్ కూడా చివర్లో ఇలా అయితే వస్తుంది. మనకు డ్రెస్ మొత్తం అక్కడక్కడ ఇలా గోల్డ్ కలర్ జరీ వర్క్తో అయితే వచ్చిందండి. చాలా బాగుంది. ఆరెంజ్ పైన ఇలా గోల్డ్ కలర్ అయితే, లోపల లైనింగ్ వచ్చేసి మనకు పాలిస్టర్ లైనింగ్ అయితే వచ్చింది. డ్రెస్ అయితే చాలా గ్రాండ్గా ఉంటుంది మీరు వేసుకుంటే. డ్రెస్ ఫ్యాబ్రిక్ వచ్చేసి కొంచెం ఎలా ఉంటుందంటే మలై సిల్క్ అంటారుగా, ఆ ఫ్యాబ్రిక్ అనమాట. నాకు దాని కరెక్ట్ నేమ్ అయితే తెలియదు. ఇంకా మనకు ప్యాంటు కూడా సేమ్ అదే ఫ్యాబ్రిక్ అండి. మనకు కింద అయితే ఇంకా లేస్ అయితే వచ్చింది. దీనికి కూడా సేమ్ పాకెట్ కూడా వచ్చిందనమాట. డ్రెస్ అయితే చాలా బాగుంది ఇది కూడా. ఇంకా దీని దుపట్టా కూడా అసలు హైలైట్ అనుకోవాలి. అసలు దుపట్టా చాలా అంటే చాలా స్మూత్గా ఉంది అండ్ హెవీగా కూడా ఉంది. ఇలా మనకు దుపట్టా ఆరెంజ్ కలర్ పైన మొత్తం ఇలా గోల్డ్తో అయితే సీక్వెన్స్ కావాలంటే లైన్స్ అలా అయితే వచ్చాయన్నమాట. చూస్తున్నారుగా, కొంచెం వెడత్ అయితే తక్కువగా ఉంది కానీ లెంత్ మాత్రం చాలా ఎక్కువగానే ఉంది. కొందరికి దుపట్టాలు వెడత్ తక్కువగా ఉంటేనే ఇష్టపడతారండి. లెంత్ ఎక్కువగా ఉండాలి కానీ వెడత్ తక్కువగా ఉండాలి, అలాంటి వారు కూడా ఉంటారు. అలాంటి వారికైతే ఈ డ్రెస్ అయితే చాలా బాగా నచ్చుతుంది అనమాట. చూస్తున్నారుగా, మరైతే ఒకసారి చూపిస్తున్నాను. ఈ డ్రెస్ అయితే చాలా బాగుంది. త్రీ పీస్ సెట్ ఇదైతే నాకు సిక్స్ నైంటీ నైన్ రూపీస్కి అయితే వచ్చింది. ఇదే డ్రెస్ సెట్ మీకు meeshoలో కూడా దొరుకుతుంది అండ్ amazonలో కూడా ఉంది. రెండింట్లో సేమ్ క్వాలిటీ అనమాట. డ్రెస్ సెట్ అయితే మొత్తం ఇలా అయితే ఉంటుంది. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి ఇది కూడా త్రీ పీస్ కుర్తా సెట్ అండి. ఇది నేను ఆల్రెడీ ఫోర్ ఫైవ్ టైమ్స్ అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఆ మూడు కొత్త డ్రెస్సులతో పాటు ఇంకా ఇది కూడా రివ్యూ ఇద్దామన్నట్టయితే ఇస్తున్నా. చూస్తున్నారుగా, కలర్ అయితే ఏం షేడ్ అవ్వలేదు. ఇది మొత్తం ఇలా బ్లూ కలర్ పైన మనకు అక్కడక్కడ ఇలా గోల్డ్ కలర్తో ప్రింట్ అయితే వచ్చిందండి. ఇది జెరీ వర్క్ అయితే కాదు, ప్రింట్ వర్క్ అనమాట.
ప్రింట్ అనమాట. ప్రింట్ అయితే ఇప్పటికి నేను ఫోర్ ఫైవ్ టైమ్స్ అయితే వేసుకున్న దగ్గర దగ్గర, కానీ ప్రింట్ అయితే పోలేదు. బ్లూ కలర్ అండి ఇది. ఇంకా ప్యాంట్ అండ్ దుపట్టా వచ్చేసి మనకు మస్టర్డ్ ఎల్లో కలర్లో ఉంది. ఈ ప్యాంటు కూడా మనకు పాకెట్ అయితే వచ్చింది. పాకెట్ కూడా చాలా పెద్దగానే ఉందన్నమాట. ఇంకా దుపట్టా వచ్చేసి కొంచెం లైట్గా కలర్ అయితే షేడ్ అయిందండి. మరి నేను ఆ ఎండలో ఆరవేసినందుకు ఎందుకో కానీ కొంచెం లైట్గా కలర్ అయితే షేడ్ అయింది. మనకు దుపట్టా చివర్లో అయితే ఇలా ట్యాజిల్స్ అయితే వచ్చాయన్నమాట. ఇది కూడా కా కలర్ కాంబినేషన్ అయితే చాలా సూపర్గా ఉంది. మీకు ఒకవేళ నచ్చినట్లయితే ఖచ్చితంగా ట్రై చేయండి. ఫోర్ ఫైవ్ టైమ్స్ అయితే యూస్ చేశాను నేను, అయినా కూడా ఎలాంటి కలర్ అయితే పోలేదు. ఈ ఫోర్ డ్రెస్సెస్ అయితే నేను మళ్ళీ ఒకసారి అయితే అన్నీ వన్ బై వన్ అయితే చూపిస్తాను. మీకు కనుక ఏదైనా బాగా నచ్చింది అనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, తీసుకోండి. ఫోర్కి ఫోర్ డ్రెస్సెస్ అయితే చాలా బాగున్నాయి, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఫోర్ డ్రెస్సెస్ కూడా బిలో సెవెన్ హండ్రెడ్ రూపీస్ అనమాట. ఇప్పుడు మనకు దసరా దివాళీ ఫెస్టివల్స్ అయితే వస్తున్నాయిగా, చాలా బాగా యూజ్ అవుతాయి. Office wear, party wear, festival వేర్కి చాలా బాగుంటాయి. మీకు గనక నచ్చినట్లయితే తీసుకోండి ఖచ్చితంగా. మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం వెంటనే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.
I'm overheated, can hardly sleep at night, doing crazy dreaming. You're the reason why. Hiding by the baby, losing my mind. Don't try to save me. I feel alive. My world is faster and faster. The tears and the laughter. I'm here for the ride. Yes, yes, I'm an emotional mess. Yes, but you wouldn't want me any less. Yes, 'cause you know how wild it could get. To love an emotional mess.